హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇందు కృష్ణప్రసాద్ని చాలా అవమానిస్తూ ఉంటుంది. అలా ఎందుకు అవమానిస్తున్నావని చెప్పేసి మీరా అంటుండగా, నాన్నకు పేరు మాత్రమే, అసలు ఎప్పుడు నన్ను కూతురులాగా చూశాడు, అసలు నాకు తీసుకొచ్చిన సంబంధం ఆ కూతురికే ఆ ఇంటికి పంపించాడు కదా, అసలు నేను నల్లగా పుట్టడమే నా దురదృష్టం అలా అని చెప్పేసి ఈయన పేరుకు మాత్రమే కూతుర్ని, ఏది కావాలన్నా ఏది చేయాలన్నా ఆ ఇంటిలో ఆ కూతురికి మాత్రమే కదా చేసి పెట్టేది, ఆఖరికి తాలిబొట్టు కూడా ఆ ఇంటికి పంపించాడు అని చెప్పేసి ఇందు కృష్ణప్రసాద్ని అవమానిస్తుండగా అపూర్వ సంతోషపడిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే, తల తిక్కగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి ఈ విధంగా మీరా ఇందుని తిడుతుండగా, అయినా తన అందులో తప్పేముందిలే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. మరోవైపు శోభచంద్ర చనిపోవడం కారణం అపూర్వ అని చెప్పేసి ఇక అలా నిర్ణయించుకొని అపూర్వను నిలదీయడానికి భూమి అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ని ఇందు చాలా అవమానిస్తూ ఉంటుంది కదా, ఈలోపు భూమి ఆ మాటలు వింటుంది. వెంటనే ఇందు దగ్గరికి భూమి వచ్చి, తల్లిదండ్రుల మీద పెళ్లి జరగడం చాలా అదృష్టం, అలాంటి అదృష్టం ఒక కూతురికి నీకు దక్కింది, అలాంటి అదృష్టం ఇక నాలాంటి దానికి లేదు, అలాంటి బాధ నేను మాత్రమే పడుతున్నాను, అలాంటి బాధ నువ్వు పడుతుందు అని చెప్పేసి ఈ విధంగా భూమి నచ్చ చెప్తూ ఉంటుంది. పుణ్యం చేసుకుంటే కానీ ఆ తల్లిదండ్రులు దేవుని స్థానంలో ఉండరు. అలాంటి అదృష్టం ఎంతగా అదృష్టం చేసుకుంటే అలాంటి పుణ్యం మనకు దక్కుతుంది చెప్పు అని చెప్పేసి భూమి ఇందుకు నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈ అదృష్టం నువ్వు ఎప్పుడు దూరం చేసుకోకు, పెళ్ళి జరగాలంటే తల్లిదండ్రుల మీ చేతుల్నే జరగాలి, అలాంటి అదృష్టం దూరం చేసుకొని తర్వాత బాధపడితే ఆ దూరమైన బంధం తిరిగి రాదు అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటుంది. తల్లిదండ్రుల గురించి భూమి చెప్పేసరికి అప్పుడు వెంటనే అపూర్వ కోపంగా భూమి వైపు చూస్తుండగా, ఇప్పుడు నువ్వు చెప్తే వినాలని రూలా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. అయినా తల్లిదండ్రులు లేని దాన్ని నాకు మాత్రమే ఆ బాధ ఏంటో తెలుసు, ఎందు నేను చెప్పానని నువ్వు పొరపాటు పడి నీ స్థాయికి తగ్గట్టుగా చెప్పినా చెప్పకపోయినా ఆలోచించినా ఆలోచించకపోయినా పర్వాలేదు, ఒక్క క్షణం నువ్వు వెనకడుగు వేసుకొని ఆలోచించు. తల్లిదండ్రులు లేని పరిస్థితి ఎలా ఉంటుందో దూరం చేసుకున్న తర్వాత ఆ బాధ పడే కంటే ఇప్పుడు వాళ్ళ ప్రేమ అనురాగాల్ని దూరం చేసుకోకని చెప్పేసి భూమి చెప్పిన మాటలు ఇందు ఆలోచనలో పడేస్తుంది. వెంటే వెంటనే ఇందు ఒప్పేసుకుంటుంది కదా. అప్పుడు వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది కృష్ణప్రసాద్ తల్లి, ఎన్ని రోజులు తన తండ్రి గురించి చెప్పినా ఒక్కనాడు కూడా మా మాట వినలేదు. అసలు నీ మాటలు ఏ మంత్రం ఉందో తెలియదు కానీ ఒక్క మాటలో ఒప్పేసుకుందమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ తల్లి భూమిని మెచ్చుకుంటూ ఉంటుంది. ఈలోపు భూమి అపూర్వ వైపు కోపంగా చూసి ఆంటీ మీతో మాట్లాడాలని చెప్పేసి చేపట్టుకొని లాక్కెళ్తూ ఉండగా అందరు చూసి అలాగే చూస్తుండగా ఏంటి చేపట్టుకొని లోపలి తీసుకొచ్చావు, నువ్వు నాతో ఏం మాట్లాడలే అని చెప్పేసి అపూర్వ భూమిని నిలదీస్తూ ఉంటుంది. ఇప్పుడే మా అమ్మ చివరిసారిగా వేసిన నాట్యాన్ని చూశాను. ఆ నాట్యం చూసిన తర్వాత వెంటనే నాకు ఒక చిన్న డౌట్ వచ్చేసింది. అదే సమయానికి మా అమ్మ నొప్పులతో సడన్గా స్టేజ్ మీద పడిపోయింది కదా, అలాంటప్పుడు మా అమ్మను హాస్పిటల్ తీసుకెళ్లకుండా ఫ్యాక్టరీకి రప్పించింది ఎవరు? అసలు ఎందుకు అక్కడికి రప్పించారు? దాని వెనకాల మీ కుట్రేమన్నా ఉందని చెప్పేసి అపూర్వను నిలదీస్తూ ఉంటుంది భూమి. ఇదంతా చూస్తూ ఉంటే అసలు మా అమ్మ చావు కారణమే నువ్వు అనిపిస్తుంది అని చెప్పేసి భూమి అంటుండగా, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి మాట తడబడిపోతూ ఉంటుంది అపూర్వది. తడబడి చూస్తుంటే మా అమ్మను చంపింది నువ్వే అనిపిస్తుంది. అసలు నువ్వు మా అమ్మను ఎందుకు చంపావు? మా అమ్మ అధికారాన్ని ఆస్తిని కొట్టేయడానికేనా ఇదంతా చేశావు? అసలు మా అమ్మ నీకు ఏ ద్రోహం చేసిందని మా అమ్మని చంపావు అని చెప్పేసి అపూర్వ నిలదీస్తూ ఉంటుంది భూమి. అప్పుడు అపూర్వ కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకే, అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? మీ అమ్మని చంపాల్సిన అవసరం నాకేంటే అని చెప్పేసి అపూర్వ అంటుండగా, ఎందుకంటే మా నాన్న పక్కన స్థానాన్ని పెంచుకోవాలి, అధికారం పెంచుకోవాలి, కోట్ల ఆస్తికి అధిపతి నువ్వే కావాలని అపూర్వను రెచ్చగొట్టే మాటలు ఒక్కొక్కటి అంటుండగా అప్పుడు వెంటనే అపూర్వ నిజంగానే రెచ్చిపోయి, అవునే ఇప్పుడు ఏంటి ఏం చేస్తావు నువ్వు? నీ అమ్మ చచ్చిపోయింది, చంపింది నేనే, ఆ బాధ నాకు మాత్రమే తెలిసి, ఎందుకు చంపానో తెలుసానే? నేను ఎప్పుడు ఏది కావాలన్నా నాకు దూరం చేసింది నీ అమ్మేనే. బావను కోరుకున్నాను, బావను నాకు దక్కకుండా పెళ్లి చేసుకుంది. బావ బావను ఎంత పిచ్చిగా ప్రేమించానో అది నాకు మాత్రమే తెలిసే. అలాంటి బావను ప్రేమించిన వాణ్ణి ఏకంగా నీ అమ్మ ఎగిరేసుకుపోయింది. అలా నిన్ను చూస్తూ ఊరుకుంటానని రెచ్చిపోనా, చంపేనా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అంటప్పుడు నిన్ను చూస్తూ ఎలా ఊరుకుంటానే? బావను నా సొంత వాణ్ణి చేసుకోవాలంటే అది చావాలి. అందుకే దాన్ని ఫ్యాక్టరీకి పంపించి చంపేశాను. ఇప్పుడు నాకు అడ్డు ఎవ్వరూ లేరు. మకుటం లేని మహారాణిది, కోట్ల అదుపురాని అధిపతిని నేనిక్కడ. నా కా నా కూతురు ఈ కోట్లకు యువరాణి.
ఎందుకు నేను చేయకూడదే? అందుకనే నీ అమ్మను చంపేశానే అని చెప్పేసి ఈ విధంగా నిజాలన్నీ బయట పెట్టేస్తుండగా భూమి షాక్లో ఉండిపోతుంది. మధ్యలో నువ్వు రాగానే నీ మాటలకు భయపడి ఇక నేను నీ కాళ్ళ కింద చెప్పులాగా ఉండిపోతానని అనుకుంటున్నావా? నీ అమ్మనే చంపిందని నువ్వు గంజిలో ఈగవే, అలా తీసి బయటకు విసిరి కొట్టానంటే ఇక నువ్వు ఎక్కడుంటావో తెలుసు కదనే. నువ్వు నాకేం లెక్క కాదే. నువ్వు మధ్యలో వచ్చి ఆస్తికి పట్టాభిషేకం చేస్తానంటే చూస్తూ ఈ అపూర్వ ఊరుకోలేదే. నువ్వు నాకు ఒక లెక్కనానే, దానికి పుట్టిన పిల్లివి నువ్వు. పిల్లిలాగానే నువ్వు నా కాళ్ళ కింద చచ్చిపోతావు. నీ అడ్డు కూడా తొలగిస్తాను. హలో అపూర్వ గారు, మా అమ్మ మంచితనాన్ని అడ్డు పెట్టుకొని చంపావో కానీ ఈ భూమి మా అమ్మ అంత మంచిది కాదు. విశ్వరూపాన్ని ఎత్తి ఎగిసిపడే అమ్మవారు అని చెప్పేసి భూమి ఒక్కసారిగా కళ్ళేరు చేసి చూస్తూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాల దాకా నీ కడుపులో దాచుకున్న విషయాన్ని ఇప్పుడు నేనొచ్చి బయట పెట్టాను. అలా ఒక్కొక్కటి నాన్న దగ్గర నీ విశ్వరూపాన్ని బయట పెడతాను. అసలు నాన్నకు అమ్మంటే ఎంత ఇష్టమో నీకు బాగా తెలుసు, నాకంటే ఎక్కువ. త్వరలోనే ఈ నిజాన్ని కూడా నాన్న ముంగట బయట పెట్టి నాన్న చేతుల మీదకేనే నిన్ను మెడలు పట్టుకొని బయటికి గెంటేలా కూడా చేస్తాను. నీ పిల్ల కాకి చేష్టల వల్ల కాదే. అవునా? ఒక్కటి ఆలోచించు. ఇప్పుడు నువ్వు ఎవరికి చెప్పని నిజం నువ్వు నాకు చెప్పవు. అమ్మను చంపిన విషయం ఇదే ఆధారంగా నేను ఖచ్చితంగా నిన్ను రెచ్చగొట్టి ప్రతి విషయాన్ని నాన్న ముంగట బయట పెడితే అప్పుడు నీ దారి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహల్లో తేలిపో అని చెప్పేసి భూమి అపూర్వకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అపూర్వకు చెమటలు పట్టేస్తూ ఉంటాయి. భూమి ఇచ్చిన వార్నింగ్కు అసలు ఎవ్వతివి, ఎందుకిలా నన్ను చంపుతున్నావే? అది చచ్చిందే అనుకున్నాను, దాని రూపంలో నువ్వు ఏకంగా నా ఇంట్లో అడుగు పెట్టావు కదని చెప్పేసి అపూర్వ మనసులో అనుకుంటూ కంగారు పడిపో. ఈలోపు అందరికీ భూమి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. చెరి కూడా డ్యాన్స్ నేర్పిస్తూ ఇంట్లో వాళ్ళందరూ ఇక భూమితో అలా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇక సంగీత్ ఫంక్షన్లో ఏ విధంగా డ్యాన్స్ వేయాలని చెప్పేసి చెర్రీని ఎగ్జాంపుల్గా చేసుకొని చెర్రీతో డ్యాన్స్ చేసి చూపిస్తూ ఉంటుంది. చెర్రీతో కలిసి స్విమ్మింగ్ పూల్ దగ్గర చెర్రీతో కలిసి డ్యాన్స్ వేసి చూపిస్తూ ఉంటే మీ డ్యాన్స్ చూసి అందరూ క్లాప్స్ కొడుతుండగా చెర్రీ మాత్రం భూమితో డ్యాన్స్ చేస్తుండగా చాలా హ్యాపీగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అందరికీ స్టెప్స్ నేర్పిస్తుండగా అపూర్వ భూమిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఈలోపు డ్యాన్స్ అంతా నేర్పించి ఇంటికి వెళ్ళిపోతుంది కదా. ఇక మరోవైపు హ్యాపీనెస్ ఎవరితో పంచుకోవాలని చెప్పేసి గగన్ ఆఫీస్ దగ్గరికి చెర్రీ వస్తాడు. గగన్ ఇంటర్వ్యూ ఒక అమ్మాయిని చేస్తుండగా ఆ అమ్మాయిని ఇక బయటికి వెళ్ళొచ్చు ఇంటర్వ్యూ చేసని చెప్పేసి అంటుండగా ఈలోపు క్యాబిన్లోకి చెర్రీ వస్తుండగా ఆ అమ్మాయికి యాక్సిడెంటల్గా డాష్ ఇస్తాడు. అప్పుడు వెంటనే తన చేతిలో ఉన్న ఫైల్ కింద పడిపోతుంది. సారీ సిస్టర్ అని చెప్పేసి ఈ విధంగా తనకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుండగా గగన్ చెర్రీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఈ రోజు నుంచి ఇక పెళ్లి పనులు మొదలైపోయాయి. పసుపు కార్యక్రమం స్టార్ట్ అయిపోయాయి. చాలా సంతోషంగా అనిపించింది సోదర, జస్ట్ నువ్వు మిస్ అని చెప్పేసి ఈ విధంగా చెర్రీ గగన్కి అంటూ ఉంటాడు. నేను ఆ పెళ్ళికి రాకపోవడమే మంచిది, ఆ పెళ్ళి బాగా జరుగుతుంది. సరే కానీ నాది పక్కన పెట్టుకని ఏంది నువ్వు ఇంతలా మారిపోయావు అని చెప్పేసి గగన్ చెర్రీని అడుగుతుండగా, ఏంటి సోదరా నేను మారిపోయానా, నేను బాగానే ఉన్నాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మొదటిసారి ఒక అమ్మాయిని సిస్టర్ అని చెప్పేసి రెస్పెక్ట్ పిలిచావు చూడు, అది ఆ దాని గురించే సోదరా, ఒక అమ్మాయి వల్ల నేను ఇలా మార మారాను, మారాల్సి వచ్చింది అని చెప్పేసి చెర్రీ విధంగా గగన్కి చెప్తూ ఉంటా. ఇలా మారడం కారణం ఆ అమ్మాయి, ఆ అమ్మాయి నన్ను ఇలా మార్చేసిందని చెప్పేసి చెర్రీ అంటుండగా, ఆ అమ్మాయి నిన్ను ఇంతలా మార్చిందంటే ఆ అమ్మాయి చాలా గ్రేట్ అని చెప్పేసి గగన్ అంటూ ఉంటా. అంతలా మార్చిన ఆ అమ్మాయి ఎవరని చెప్పేసి గగన్ అంటుండగా, ఆ అమ్మాయి నీకు కూడా తెలుసు సోదరా. ఎవరు? అదే సోదరా భూమి, భూమి నన్ను ఇంతలా మార్చింది అని చెప్పేసి చెర్రీ చెప్పిన మాటలు విని గగన్ షాక్ అయిపోతా. ఆ తైతక్కనా నిన్ను మార్చింది, సర్ సర్లే అది కాదు సోదరా, తనని ఇష్టపడుతున్నాను, సర్లే వదిలే ఆ టాపిక్ అని చెప్పేసి ఈ విధంగా చెర్రీ భూమిని ఇష్టపడుతున్న విషయం గగన్కి చెప్పబోతుండగా టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉంటాడు. ప్రాక్టీస్ చేసి ఇంటికి వచ్చేస్తుంది భూమి. మరోవైపు శారద పూర్ణి మాట్లాడుకుంటూ, పొద్దున్న పెళ్లి చూపులలో భూమి ఎంత చక్కగా మాట్లాడిందో అర్థమైందమ్మా అని చెప్పేసి అంటుండగా, దాని గురించి నేను కూడా ఆలోచిస్తున్నానమ్మా, వాళ్ళను వీళ్ళను చూసే బదులు అసలు భూమినే మన ఇంటి కోడలు చేసుకుంటే ఎలా ఉంటుందమ్మా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. మనసులో మాట కరెక్ట్గా చెప్పేశావే, అవునమ్మా భూమిని మన ఇంటి కోడలు చేసుకుంటే బాగుంటుంది, అసలు భూమి మనసులో ముందు ఏంటో ఉందో అది తెలుసుకోవాలి కదా అని చెప్పేసి శారద అంటూ, భూమి వచ్చిన తర్వాత అమ్మ ఇక్కడికి రా, ఏంటంటే నాతో మాట్లాడాలే? అవునమ్మా ఒకటి అడుగుతాను చెప్పు. ఏంటంటే నీకు పెళ్ళిన తర్వాత నీ అత్తను ఆడపడుచును ఎలా చూసు